Hi, welcome to my channel. ఈరోజు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ ఎలా చేద్దామో చూద్దాము. బీట్రూట్ ఎందుకు తీసుకోవాలి? స్కిన్కి చాలా మంచిది, క్యారెట్ కళ్ళకి చాలా మంచిది. కాబట్టి మనం బీట్రూట్ జ్యూసు పిల్లలు పెద్దలు అందరూ తాగాలి అంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తా. ఈ బీట్రూట్ జ్యూస్ చేసే ముందు డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు వీడియోలో చూపిస్తున్నా. ఇవి డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఏంటంటే బాదాము, పిస్తా, క్యాజు నట్స్ని నెయ్యిలో ఎంపుకొని అలా పౌడర్ చేసి పెట్టుకోండి. మనం మిక్సీ పట్టే ముందు ఏం చేయాలి అంటే ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే షుగర్ యాడ్ చేసుకోండి, బెల్లం అంటే బెల్లం, మీ ఇష్టం, చాయిస్ is yours. మళ్ళీ ఏం చేయాలి అని అంటే మిల్క్ అయినా యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ అయినా యాడ్ చేసుకోండి. మిల్క్ యాడ్ చేసుకుంటే కనుక పిల్లలు కంప్లీట్ బాదం మిల్క్ అలాగా అనుకుని తాగేస్తారు. బీట్రూట్ ఫ్లేవరు, క్యారెట్ ఫ్లేవర్ అసలు రాదు. ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తాగుతారు. సి విటమిన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. తప్పకుండా పిల్లలు పెద్దలు అందరూ తాగండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.